Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది? సర్వే అంటే వివిధ ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ ఇస్తున్నారు. ప్రస్తుతం చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది? ఏపీలో ఏ పార్టీకి అవకాశం ఎక్కువగా ఉంది అధికారంలో?
సింపుల్గా చెప్పొచ్చండి. నిన్న నారాయణ గారు నెల్లూరులో వాళ్ళ ఆఫీస్ టీం, ఎందుకంటే తెలుగుదేశం కార్యకర్తలు నమ్మని నారాయణ అని చెప్పాలి, బస్సులో పెట్టాడు కదా ఇక్కడ, అక్కడ వెళ్ళి ఇఫ్తార్ విందులు నడుస్తున్నాయి కదా, మొత్తం వెళ్ళి డబ్బులు గట్రా ఇవ్వండి, ఇఫ్తార్ విందులకి తెలుగుదేశం పిలవండి వస్తారండి. మెట్టి దెబ్బలు తినొచ్చారు వాళ్ళు. ఇంకొకసారి ఇలా పిచ్చి వేషాలు వేస్తే ఫక్వా రిలీజ్ చేశారు వాళ్ళు. Rayalaseema and as well as Nellore, Prakasam జిల్లాల్లో వీళ్ళకి తెలుగుదేశంకి ఓటు బ్యాంక్ ఎక్కడి నుంచి వస్తుందో చూద్దాం ఈసారి ఎలక్షన్. ఈ విజయాలు ఈ సర్వేకి ఖచ్చితంగా ముస్లిం దగ్గర దగ్గర లక్ష పంతొమ్మిది వేలు ఓట్లు ఉన్నాయి నెల్లూరు మొత్తం. ఎక్కడ ట్రావెల్ అవుతాయి?
అవును.
అగ్రిగేట్ ఏంటి ఏడు నియోజకవర్గాలు నెల్లూరు ఎంపీ సీట్లతో కలిపి లక్ష పంతొమ్మిది నెల్లూరు పార్లమెంట్కి ఉపయోగపడే సీట్ల నెంబరే కదా. అలా ఏడు నియోజకవర్గాలు అగ్రిగేట్న ఎంత? లక్ష అరవై డివైడెడ్ బై ఏడు, చాలా డ్యామేజ్. అంచేత ఏం చేస్తున్నారో చూసి రమ్మంటే కాల్చి వచ్చి బ్యాచ్లు నమ్ముకుంటే ఇలాగే ఉంటుంది.
ఇంకా ఇంకెలా ఉంటుంది? వైజాగ్ సైడ్ ఎలా ఉంటుంది? గోదావరి జిల్లాలో ఎలా ఉంటుంది? రాయలసీమ ఎట్లా ఉంటుంది? కొద్దిగా విశ్లేషించండి.
సార్ మొన్న అనౌన్స్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు వంద సీట్లలో రెండు వందల సీట్లు వంద సీట్లు బీసీలకి అనౌన్స్ చేశాడు ఆయన.
అవును,
బీసీలు అంటే కాళింగుల దగ్గర నుంచి వాల్మీకులు దాకా, రాయలసీమ దాకా.
గతం కన్నా ఎక్కువ గతం కన్నా ఎక్కువగా చేశారు.
ఖచ్చితంగా మీరు ఆ స్టాటిస్టిక్స్ చూసుకుంటే నలభై రెండు మందికి లాస్ట్ టైం ఇస్తే ఈసారి ఇంకా ఎనిమిది మందికి పెంచుకుని ఇచ్చాడు ఆయన. సో ఈ ప్రాతిపదికన మీరు మైనారిటీలకు కూడా ఐదుగురు ఇస్తే ఈసారి ఏడుగురికి ఇచ్చాడు. సో నెల్లూరులో మైనారిటీ ఇది వ్యక్తికే ఇచ్చారు అక్కడ. సో ఇవన్నీ ఎంత లీడ్ అవుతాయంటే ఉత్తరాంధ్ర నుంచి తీసుకుంటే కాళింగులు డామినేట్ చేసే శ్రీకాకుళం నుంచి మొదలెడితే అవుట్కమ్ గ్యారంటీగా బీసీ ఫార్ములు ఇరవై రెండు ఇరవై నాలుగు ఇచ్చారు తెలుగుదేశం వాళ్ళు ముక్కుతూ మూలుగుతూ.
అంటే tdp బీసీ పార్టీ అనేది గతంలో ప్రచారం ఉండేది కదా.
ఇరవై రెండు ఇరవై నాలుగు ఇచ్చారు ఇప్పుడు అనౌన్స్ చేసినట్లు. ఎంత ఇష్టగలుగుతారు ఇంక మిగిలిన వాటిల్లో? మిగిలిన కూడా ఎన్ని ఉన్నాయి? వీళ్ళు నూట ఇరవై నాలుగు ఎంత అనౌన్స్ చేశారు, ముప్పై వీళ్ళకి ఇచ్చారు, మిగిలిన పదహారు పద్దెనిమిదే కదా. అందరూ ఎంత ఎంత ఇచ్చినా బీసీలు వీళ్ళు అనౌన్స్ చేసిన దానికంత తక్కువే కదా. సేమ్ అదే చెప్తున్నాను, ఓన్లీ పెట్టకథలు అరికథలు చెప్పుకుంటూ కాలక్షేపం చేసే ఈ తెలుగుదేశానికి ఉభయ గోదావరి జిల్లాలో ముఖ్యంగా ఉత్తరాంధ్రలో బీసీ డామినేషన్, రాష్ట్రం మొత్తం మీద అరవై ఏడు పర్సెంట్ బీసీలు ఉంటే ఉత్తరాంధ్రలో ముఖ్యంగా తొంభై మూడు నుంచి తొంభై నాలుగు పర్సెంట్ శ్రీకాకుళం విజయనగరంలో అయితే ఎక్కడి నుంచి తీసుకొస్తారు సార్ వీళ్ళు? కాంపనేట్ చేయడానికి నాయకులేరు వీళ్ళు. ఓన్లీ కథలు చెప్పుకుంటూ ఉత్తరాంధ్రని ఉభయ గోదావరి జిల్లాని మోసం చేస్తూ కాలక్షేపం చేస్తున్నారు. దీనికి రీప్లేస్మెంట్స్ కాపు వర్సెస్ బీసీ అన్న దగ్గర B C dominations are very good and స్ట్రెందన్గా ఉంటారు, సమైక్యంగా ఉంటారు. ఆ స్ట్రాటజీ ఆఫ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే నడిబొడ్లో కాకినాడలో నేను ఎకనామికలీ బ్యాక్వర్డ్ కాపు సామాజిక వర్గంగా ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వనని చెప్పాడు. That itself is shown what sort of outcome they have got.
యూనిటీ ఉన్న వాళ్ళని నమ్ముకోవడం వేరు, యూనిటీ లేని వాళ్ళని నమ్ముకోవడం వేరు. అదే తెలుగుదేశానికి వైఎస్ఆర్సీపీకి తేడా.
అంటే బీసీలకు అత్యధికంగా వేయడం వల్ల ఉభయ గోదావరి జిల్లాలో అదేవిధంగా ఉత్తరాంధ్రలో కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటున్నారు.
ఆబ్వియస్గా ఉంటుంది కదా సార్. ఇప్పుడు రాజ్యాధికారంలో బిలో పవర్టీలో ఉన్న వాళ్ళకి, అణగారిన కులాలకి అధికారం ఇమ్మని మనం కూడా చెప్పక్కర్లేదు. మానభావుడు అంబేద్కర్ చెప్తే ఇవాళ హరిరామ జోగయ్య గారు లాంటి పెద్ద ఆయన కూడా పవన్ కళ్యాణ్కి సేవలో గొలుగు తీసి చెప్పింది కూడా అదే కదా.
అత్యధిక ఓటర్లు కూడా ఉన్నారు.
ఎనభై తొమ్మిది పర్సెంట్ వెనకబడిన తరగతులకి వీళ్ళందరికీ ప్రాతినిధ్యం వహిస్తాం, ఫ్రంట్ ఎండ్ చేయరా బాబు అంటే నాకు వీళ్ళు లేకపోతే అవుతాను, వీళ్ళ సంఖ్య ఎక్కితే మనం ఏంటి చేస్తాం
కృష్ణా గుంటూరు ఎలా ఉంటుందండి ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడున్న ట్రెండ్స్ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
సార్? గుంటూరు మీరు అనుకుంటున్నారు కానీ సార్, మాధవరం కృష్ణారావు గారు ఇక్కడి నుంచి సర్వే చేయించారు సామాజిక వర్గాన్ని పంపించి,
కూకట్పల్లి,
మంగళగిరి సామాజిక వర్గాన్ని పంపించి మొత్తం ఒక సర్వే చేశారు సార్. ఇది మీకు లీకే ఇస్తున్నాను నేను, మీ దగ్గర చెప్తున్నాను కూడా. మొత్తం ladies turnout ninety seven point six percent success ratio Y S R C P. సంక్షేమ ఫలాలు అందుకొని ఉన్నారు సార్. ఎవరు ఏం చెప్పినా వాడు మాట వినే పరిస్థితిలో లేరు.
మాధవరం కృష్ణారావు అంటే కూకట్పల్లి బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఆయన చేసిన సర్వే అది.
ఆయన చేసిన సర్వే మంగళగిరి, అటుపక్క ప్రకాశం,
ఇక్కడ రాయలసీమ ఎట్లా ఉంటుంది? రాయలసీమ పరిస్థితి అంటే
రాయలసీమ నేను చెప్తున్నాను కదా, మైనారిటీలు ఎక్కడైతే ఉన్నారో, క్రిస్టియన్ సామాజిక వర్గాలు ఎక్కడున్నాయో అవి ఎక్కువగా ఉన్నది ఆ జిల్లా నెల్లూరు నుంచి అక్కడ రాయలసీమ అంతా.
అంటే నెల్లూరు, రాయలసీమ, ఉత్తర
అక్కడ వాళ్ళు సెల్ఫ్ గోల్ వేసుకున్నారు. ఏమవుతుంది? మిగిలిన వాళ్ళ కట్టు ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ మైనారిటీ క్రిస్టియన్ సామాజిక వర్గాల్లో కట్టు మామూలుగా ఉండదు. వాళ్ళు ఒక మాట అనుకున్నారంటే ఇలాగే మడం తిప్పే పరిస్థితి ఉంటుంది.
పత్వానే అది.
అథవా శాసనం.
Thank you very much.